అందరికీ నమస్కారం. ఇవాల్టి మన అంశం శతక మధురిమ. ఈ పేరు వింటుంటేనే ఎంత బావుందో కదా! వందల పద్యాల్లో దాగి ఉన్న ఆ జ్ఞానామృతాన్ని ఈరోజు మనం కలిసి ఆస్వాదిద్దాం. ఒక్కోసారి మన జీవితం చాలా సంక్లిష్టంగా అనిపిస్తూ ఉంటుంది. ఎటు వెళ్లాలో తెలియని ఒక చిట్టడవిలో ఉన్నట్టుంటుంది. ఇలాంటి టైంలో మనకు సరైన దారి చూపించే ఆ శాశ్వతమైన జ్ఞానం అసలది ఎక్కడ దొరుకుతుంది? ఎప్పుడైనా ఆలోచించారా? అయితే ఆశ్చర్యమేంటంటే ఈ ప్రశ్నకు సమాధానం మనకు ఎక్కడో దూరంగా లేదు. మన పూర్వీకులు మనకు అందించిన ఒక అద్భుతమైన సాహిత్య రూపంలోనే దాగి ఉంది. అలాంటప్పుడు ఇంకాలస్యమెందుకు? అసలీ శతకం అంటే ఏంటి? దాని ప్రత్యేకత ఏంటి? ఆ లోతుల్లోకి వెళ్ళి చూద్దాం రండి. చాలా సింపుల్గా చెప్పాలంటే శతకం అంటే 100 లేదా అంతకంటే ఎక్కువ పద్యాల సమాహారం. శత అంటే 100 కదా, కాని ఇది కేవలం పద్యాల సంఖ్య గురించి మాత్రమే కాదు, దానికొక ప్రత్యేకమైన నిర్మాణ శైలి కూడా ఉంది.
శతకాలని మిగతా కవిత్వం నుంచి వేరు చేసేవి రెండు ముఖ్యమైన లక్షణాలు. అందులో మొదటిది ముక్తకం. అంటే ఏంటంటే ఏ పద్యానికి ఆ పద్యం చదివినా సరే అదొక పూర్తి అర్థాన్నిస్తుందన్నమాట. ఇక రెండవది మకుటం. ఇది ప్రతి పద్యం చివర్లో వచ్చే ఒక సిగ్నేచర్ లైన్ లాంటిది, పల్లరిలాగా రిపీట్ అవుతూ ఉంటుంది.
సరే, శతకాల నిర్మాణం గురించి మనకు ఒక ఐడియా వచ్చింది కదా. ఇప్పుడు మన జీవితంలోని కొన్ని అతి పెద్ద ప్రశ్నలకి అవి ఎలాంటి అద్భుతమైన సమాధానాలిస్తాయో చూద్దాం.
మనం అందంగా కనిపించాలని రకరకాల ఆభరణాలు వేసుకుంటాం. కాని ఒక మనిషికి అసలైన అలంకారం ఏది? నిజమైన అందాన్ని ఇచ్చేవి ఏంటి?
ఈ ప్రశ్నకు మల్లభూపాలీయం శతకం నుంచి వచ్చిన ఈ సమాధానం చూడండి, ఎంత అద్భుతంగా ఉందో! చెవులకి నిజమైన అలంకారం బంగారు కమ్మలు కాదట, మనం వినే మంచి జ్ఞానమట. చేతులకి అందం కంకణాలు కాదు, మనం చేసే దానం. వావ్! సో దీని సారాంశమేంటంటే మనకు అసలైన అందాన్నిచ్చేవి వంటిమీద వేసుకునే నగలు కానే కాదు. మన జ్ఞానం, మన దాతృత్వం, మనమితరుల పట్ల చూపించే కరుణ, అవే మనల్ని నిజంగా ప్రకాశింపజేస్తాయి. ఇది కొంచెం ఆలోచించాల్సిన ప్రశ్న. నిజమైన సంపద అంటే ఏంటి? డబ్బు ఎక్కువగా ఉన్నవాళ్లే నిజమైన ధనవంతులా? చూద్దాం దీని గురించి శతకాలు ఏం చెప్తున్నాయో.
ఉత్పలమాల నుంచి వచ్చిన ఈ పద్యం మన ఆలోచనలనే మార్చేస్తోంది. ధనం, దానివల్ల వచ్చే గర్వం, ఇంకా కావాలనే ఆ అంతులేని కోరిక, ఇవి మూడూ ధనవంతుడికి ఉండే లోపాలట. ఈ భారాలు ఏవీ లేని పేదవాడే నిజంగా ధన్యుడు అని చెబుతోంది ఈ పద్యం.
అంటే అసలైన సంపద బ్యాంక్ బ్యాలెన్స్లో కాదు, మనశ్శాంతిలో ఉందని ఈ పద్యం మనకు గుర్తుచేస్తోంది. ఆ కోరికల సంఖ్యల నుండి బయటపడటమే నిజమైన స్వేచ్ఛ, నిజమైన సంపద.
మన చుట్టూ చూస్తే మతం, కులం, ప్రాంతం పేరుతో ఎన్నో గొడవలు, విభేదాలు. ఈ విభజనలని దాటి అందరూ కలిసిమెలిసి జీవించడానికి అసలు మార్గమేంటి?
దీనికే నింబగిరి నరసింహ శతకం నుంచి వచ్చిన ఈ శక్తివంతమైన ప్రశ్నలే సమాధానం. ఒక్కసారి ఆలోచించండి. కోడలిని సొంత కూతుర్లా చూసుకుంటే ఇంట్లో గొడవలెందుకుంటాయి? పరమతస్థులని మన వాళ్లుగా ప్రేమిస్తే సమాజంలో గొడవలెలా పెరుగుతాయి? సమాధానం ఆ ప్రశ్నల్లోనే ఉంది కదా.
అంటే ఇంట్లో అయినా బయట సమాజంలో అయినా సామరస్యానికి ఉన్న ఒకే ఒక్క రహస్యం ఇతరులను వేరేవాళ్లు అని కాకుండా మనవాళ్లు అని చూడటం. ప్రతి ఒక్కర్నీ మన సొంత కుటుంబ సభ్యుల్లా ఆదరించటం.
ఇప్పటివరకు మనం చూసినవన్నీ శతాబ్దాల క్రితం రాసిన పద్యాలు. మరి అవి ఈనాటి మన ఆధునిక జీవితానికి ఎలా వర్తిస్తాయి? ఎందుకు ఇంత ముఖ్యమైనవి? ఎందుకంటే ఈ శతకాలు కేవలం పాతకాలం నాటి నీతి కథలు కాదు. అవి మన జీవితంలో వచ్చే ఎన్నో కష్టనష్టాలని అర్థం చేసుకోవడానికి, వాటిని ఎదుర్కోవడానికి ఉపయోగపడే ఒక ప్రాక్టికల్ టూల్ కిట్ లాంటివి. ఒక్కసారి చూడండి, నేటి మన ఆధునిక సవాళ్లకి శతాబ్దాల క్రితమే ఈ శతకాలు సమాధానాలిచ్చాయి. ఒకవైపు మనకు భౌతికవాదం ఉంటే దానికి మందు, దానం, సరళత అని చెప్పాయి. సమాజంలో విభజనలు ఉంటే ఐక్యత, సానుభూతి మార్గం చూపాయి. మనలో పెరిగే అహంకారానికి, గర్వానికి ఉండే ప్రమాదాల గురించి ఎప్పుడో హెచ్చరించాయి. అందుకే దీన్ని శతక మధురిమ అని పిలుస్తారు. ఈ జ్ఞానం యొక్క అసలైన తీపిదనమేంటంటే అది ఏ కాలంలోనైనా, ఎలాంటి పరిస్థితుల్లోనైనా మనకు ఒక స్పష్టతను, సరైన దారిని చూపించగలదు.
ఈ విశ్లేషణ ముగించే ముందు ఒక్క క్షణమాలోచిద్దాం. ఈరోజు మనం చర్చించుకున్న ఈ అద్భుతమైన జ్ఞానంలోంచి ఈరోజు మన జీవితంలోకి మనం తీసుకెళ్లాలనుకుంటున్న ఆ ఒక్క అమూల్యమైన విషయమేది?